உனக்கு என்ன செய்ய வேண்டும்?
ప్రభువు అడుగుతున్నారు, నేను నీకు ఏమి చెయ్యాలని కోరుకుంటున్నావు?
இயேசு உங்களை பார்த்து கேட்கிறார்.
యేసు ప్రభు ముఖాముఖిగా నిన్నే అడుగుతున్నాడు ఆయన.
இயேசுவே, எனக்கு சுகம் வேண்டும்,
చెప్పండి, యేసయ్యా నాకు స్వస్థత కావాలి ప్రభువా.
என் கண்களை குணமாக்கும்,
యేసయ్యా నా కండ్లు బాగు చేయండి,
என் இருதயத்தை சுகமாக்கும், என் கிட்னியை சுகமாக்கும், என் எலும்புகள் நரம்புகளை குணமாக்கும்.
నా హృదయాన్ని బాగు చేయండి నాయన, నా కిడ్నీలు కడగండి ప్రభువా, నా ఎముకలు కండరాలు మూలుగులు నరాలను బలపరచండి.
சுகம் வேண்டும் என்கிறவர்கள் உங்களுடைய இருதயத்திலே வலதுகரம் வைத்துக் கொள்ளுங்கள்.
స్వస్థత కావలసిన వాళ్ళు అదిగో కుడి చేతిని మీ గుండెల మీద పెట్టుకోండి,
உங்களுடைய வலதுகரத்தை இருதயத்தில் வைத்துக் கொள்ளுங்கள்.
కుడి చేతిని గుండెల మీద పెట్టుకోండి.
இயேசுவே என்னை தொடும்,
చెప్పండి, యేసయ్యా నన్ను ముట్టండి నాయన.
இயேசுவே என்னை குணமாக்கும்.
పిలవండి, పిలవండి, పిలవండి.
வியாதிப்பட்ட குழந்தை வியாதிப்பட்ட குழந்தைகளை கொண்டு வந்திருந்தால் அவங்க மேல கை வைங்க.
ఒకవేళ మీ బిడ్డలకు అనారోగ్యంతో ఉంటే వాళ్ళని తీసుకొచ్చారా? అమ్మా బాబు మీ చెయ్యి మీ బిడ్డ మీద పెట్టు, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి.
யாரையாவது வியாதிப்பட்ட யாரையாவது அழைத்து கொண்டு வந்திருந்தால் அவங்க மேல கை வைங்க.
మీరు ఎవరైనా రోగ రోగగ్రస్తులు తీసుకొచ్చారా? మీరు వాళ్ళ మీద చేతులు పెట్టండి, ప్రార్థన చేద్దాం.
இயேசுவே தொடும்,
యేసయ్యా ఇప్పుడే ముట్టండి, గాయపడిన హస్తంతో ముట్టండి ప్రభువా.
இயேசுவே குணமாக்கும், இயேசுவே சுகந்தாரும்.
యేసయ్యా స్వస్థపరచండి.
விடுதலை வேண்டும் என்கிறவர்கள்.